వీక్షకులకు స్వాగతం, నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు వారం రోజుల సింగపూర్ పర్యటన చూస్తున్నాం. అసలు చంద్రబాబు నాయుడు గారికి సింగపూర్ అంటే అంత ఇంట్రెస్ట్ ఎందుకు? వివరించడానికి మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు ఉన్నారు. వారిని అడిగి గత చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
చంద్రబాబు నాయుడు గారికి సింగపూర్ అంటే అంత ఇంట్రెస్ట్ ఎందుకంటారు?
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో చాలా క్రితం, అంటే ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం జరిగిన తర్వాత ఆయన 85లో ఎలక్షన్ అయింది. అప్పుడు ఆయన ఎమ్మెల్యే అయిపోవచ్చు, మంత్రి కూడా అయిపోవచ్చు. అదేం తీసుకోకుండా పార్టీ నిర్మాణంలోకి వెళ్ళాడు. ఎందుకంటే కారణం ఏంటంటే అప్పటి వరకు ఎమోషన్ ఉంది, తెలుగుదేశం పార్టీ వెనకాల ఎమోషన్తో నడిచారు జనం. ఎన్టీ రామారావు గారు ఏదో కొత్తగా తీసుకొస్తున్నాడు సామాజిక విప్లవకారుడు, ఆయన ఉపన్యాసాలు, ఆయన క్యారెక్టర్ అన్నీ చూసి రామారావు గారు వస్తే ఏదో బాగుంటుందన్న ఉద్దేశంతో జనాలు అందరూ అట్రాక్ట్ అయ్యారు. అప్పటికే కాంగ్రెస్ మీద 35 ఏళ్ళ పాటు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, విసిగెత్తిపోయి ఉన్నారు. అప్పుడు అంటే అది దాన్ని ఏంటంటారు, వాపే బలుపు కాదు. అంటే పచ్చిగా మాట్లాడుకోవాలంటే ఇవి వాళ్ళు చేసిన, కాంగ్రెస్ వాళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే 1.5 ఇయర్లోనే ఆయన దింపేయడానికి ట్రై చేశారు, అప్రజాస్వామికంగా, అన్యాయంగా, దుర్మార్గంగా. దాంతో జనాలు చిర్రెత్తిపోయింది, మొత్తం తిరగబడి ఒక ఉద్యమం, మామూలు ఉద్యమంగా అనంతపురం నలుగురు ఐదుగురు చచ్చిపోయారు అదే రోజు, ఆయన దింపేసిన రోజునే కాల్పులు జరిగినాయి. రాష్ట్రం అంతా కూడా, Andhra Pradesh లోనే కాదు ఢిల్లీ వరకు కూడా సాగింది ఉద్యమం, అట్టుడికిపోయింది.
అట్టుడికి పోయింది,
అలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా అదే టైంలో ఇందిరాగాంధీ గారు చనిపోయారు 84 అక్టోబర్లో. వెంటనే వచ్చిన పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అప్రతిహత విజయం, పార్లమెంట్ సీట్లు. అది అయిపోయిన తర్వాత అసెంబ్లీ రద్దు చేసి అసెంబ్లీకి వెళ్ళారు. అది కూడా మంచి ఘన విజయం సాధించాడు ఆయన. ఎక్కడికక్కడ కోకట వేళ్ళు మిగిలి 83లో మిగిలిపోయిన వాళ్ళు అప్పుడు పోయారు,
వాష్ అవుట్.
వాషౌట్ అయిపోయింది. మరి అప్పుడు చంద్రబాబు గారు పోటీ చేయలేదు, అప్పుడు పార్టీ చేరాడైనా ఆ పార్టీని ఒక రకంగా ప్రజాస్వామ్య ఉద్యమం నిర్మాణంలో చంద్రబాబు నాయుడు గారు, వెంకయ్యనాయుడు గారు, కమ్యూనిస్టులు, జైపాల్ రెడ్డి గారు వీళ్ళందరూ పాత్ర వహించారు. రామకృష్ణ హెగ్డే ఇలాంటి వాళ్ళందరూ, వాజ్పేయి గారు, అద్వానీ గారు, మధు దండవతే గారు, ఇలాంటి వాళ్ళందరూ కమ్యూనిస్టు యోధులు, కేంద్ర నాయకులు అందరూ కూడా ఆ ఉద్యమానికి సపోర్ట్ చేశారు రామారావు గారు. ఆ టైంలో ఆయన సింగపూర్ వెళ్ళాడు. ఒక బృందం, అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల బృందం సింగపూర్ వెళ్ళారు. సింగపూర్ వెళ్ళినప్పుడు అప్పటికే అది సింగపూర్ అనేటువంటిది కేవలం టూరిజం మీద ఆధారపడిన దేశం, చిన్న దేశం. వాళ్ళకి అలా ఎందుకింత డిసిప్లిన్, ఎందుకింత ఇది ఉంది అనేటువంటి ఆలోచన వచ్చింది ఆయనకి. చూస్తే అక్కడ ఉన్న క్రమశిక్షణ, డిసిప్లిన్, క్రమశిక్షణ, పొరపాటు చేస్తే కఠిన శిక్షలు, ఇది ఆయనకు బాగా నాటుకుని. ఎందుకంటే ఆయన కూడా అలాంటి పూర్తి క్రమశిక్షణ, ఆయన క్రమశిక్షణ లైక్ చేస్తాడు, పెర్ఫెక్ట్గా ఉండాలనుకుంటాడు, ఏదన్నా పెర్ఫెక్షన్ కావాలనుకుంటాడు. అలాగే ఒక కనెక్షన్ అన్నమాట, ఆ కనెక్ట్ అయ్యాడు ఆయన. నిన్న మొన్న ఆయన నిన్న కూడా చెప్తున్నాడు ఆడ సింగపూర్లో మన అశోక్ గజపతిరాజు గారు స్మోకర్ ఆయన. అంటే ఒక రకంగా చెప్పాలంటే చైన్ స్మోకరే ఆయన, రప్ప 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 చేస్తున్నాం ఆయన. అయితే ఆ సింగపూర్ వెళ్ళినప్పుడు ఆయన సిగరెట్ కాల్చలేదు. సింగపూర్లో బహిరంగ ప్రదేశాల్లో సిగరెట్ కాల్చినా, ఉమ్ము వేసిన, చెత్త పాడేసిన అలా చేయటేసుకుంటుంది, ఏదో మిషన్ వచ్చేసి.
అప్పట్లోనే $500 ఫైన్ అంట.
అసలు అంటే అలాంటి అంత కఠినంగా ఉండబట్టి, అంటే లోపాలు లేవా, వాళ్ళకి ఇబ్బందులు లేవా ఉంటే డెఫినెట్గా, కానీ కొన్ని విషయాల్లో కఠినంగా వ్యవహరిస్తారు కాబట్టి ఆ డిసిప్లిన్ ఏర్పడుతుంది. డిసిప్లిన్ ఆటోమేటిక్గా క్రమశిక్షణ, విధానాలు, పద్ధతులు బాగుంటే జనాలు అట్రాక్ట్ అవుతారు. ఆర్థిక స్వావలంబన వస్తుంది. వాళ్ళలో కూడా కొంత ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఉన్నాయి కొన్నిసార్లు, కానీ దాన్ని అధిగమించేశారు. ఇది ఆయన ఆకర్షించింది. అప్పటి నుంచి సింగపూర్ విధానాల పట్ల ఆయన మీకు అక్కడి నుంచి వచ్చిన తర్వాత రోడ్లు అవన్నీ చూసిన తర్వాత ఆయన 95లో ముఖ్యమంత్రి అయిన తర్వాత 85కి 95కి మధ్య ఏం జరిగిందంటే 89లో ఈయన అసెంబ్లీలో అడుగుపెట్టాడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ తరఫున. 85 నుంచి 89 వరకు కార్యకర్తల నిర్మాణం చేశాడు. కేడర్ నిర్మాణం అంటారు చూసారు, వ్యవస్థాగత నిర్మాణం చేశాడు.
వ్యవస్థాగత నిర్మాణాలు.
పార్టీకి ఒక సైన్యం తయారు చేశాడు. 89లో దురదృష్టవశాత్తు పార్టీ ఓడిపోయినా కానీ బలంగా మంచి గణనీయమైన సీట్లు గెలవడం కారణం చాలా నేరో మార్జిన్లో పోయింది పార్టీ, ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా కానీ. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అసెంబ్లీలో కూడా గట్టిగా పెట్టి చేశారు, కేడర్ సపోర్ట్గా ఉండడం, ఇవన్నీ జరిగినాయి. 94 తర్వాత ఆయన మంత్రి అయ్యాడు మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత. అప్పుడు రామారావు గారి నుంచి చంద్రబాబు నాయుడు గారికి అధికార మార్పిడి జరిగిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఆయనకు ముందు పెద్ద టాస్క్ ఉంది. ఎన్టీ రామారావు గారు లాంటి జిగాంటిక్ పర్సనాలిటీ, ఇంకో పక్కన ప్రజలు, ఈయన ఏం చేయాలి ప్రజలకి, బాగా అనర్గళమైన ప్రసంగం చేయలేడు ఆయన, జనాకర్షణ లేదు. ఇలాంటివన్నీ అధిగమించాలంటే ఏం చేయాలి? పని చేసేయాలి, అది కూడా వినూత్నంగా ఉండాలి, మౌలిక సదుపాయాలు కల్పించాలి. అప్పటికున్న రాష్ట్రంలో పరిస్థితి ఏంటి? కరెంటు ప్రాబ్లము, రోడ్లు దుస్థితి, అన్ని సమస్యలే. బడ్జెట్ కూడా 36,000 40,000 బడ్జెట్. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలన్నా కానీ బడ్జెట్లు అప్పటికింకా ఆర్థిక విధానాలు అప్పుడప్పుడే పివి నరసింహరావు గారు డోర్లు ఎత్తాడు, కొత్తగా ప్రపంచీకరణ జరిగింది, దాన్ని అందిపుచ్చుకున్నాడు సంస్కరణని. ఈయనే కనిపెట్టాడు అని ఎగతాళి చేస్తున్నారు, కానీ దాన్ని అమలు చేసేవాడు కూడా మరి చెప్పుకోవాలి కదా మనం.
అవును,
అప్పుడు ఆయన సింగపూర్ని ఆదర్శంగా తీసుకోవడం ఎలాగా, రోడ్లు, ఆ డిసిప్లిను. మీరు చూడండి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మున్సిపల్ కార్పొరేషన్లో ఎక్కడన్నా చెత్త గెత్త ఉండేదా మీకు?
Clean and green.
Clean and green. అక్కడ ఎవడన్నా పొరపాటుని చెత్త వేస్తే చెయ్యి అలా పడేసుకునేవారు వచ్చి. రోడ్లు వేసిన తర్వాత రోడ్లు ఏమన్నా ఇంకో ఇష్టమైనట్టు తవ్వుతున్నారు అనుకోండి, మీకు చూడండి ఎలా చేస్తారు, ఇది ఎలా ఉండి తెలుసా మీకు, రోడ్డు వేస్తారా, వెంటనే టెలిఫోన్ వచ్చి తవ్వుతాడు, లేదా ఇంకొకటి వచ్చి తవ్వుతాడు, అలా వదిలేసిపోతారు దాన్ని.
అవును,
అంటే మీకు రోడ్డు వేసింది కనపడితే ఆ గతుకులు గతుకుల కింద, గోతులు గోతుల కింద ఉంటాయి, చాలా దారుణంగా ఉండేది పరిస్థితి. అలా ఎవరన్నా కేబుల్స్ వేసుకోవాలన్నా, లేకపోతే ఈ లైన్లు అప్పుడే రిలయన్స్ కేబుల్స్ ఇలాంటివన్నీ వచ్చినాయి, వాళ్ళు పర్మిషన్ తీసుకుని అది ఏదన్నా లైన్లకి కొడితే తిరిగి మళ్ళీ కాళ్ళే కప్పెట్టాలి అనేటువంటి తీసుకొచ్చాడు. ఇంటి ముందు ఎవడన్నా రబ్బిష్ చేస్తే, ఇప్పుడు ఇదివరకు ఏం చేసేవారు, మీరు ఇల్లు బాగు చేసుకున్నారు అనుకోండి, ఆ రబ్బిష్ ఉంటుంది కదా అంతా రోడ్డు మీద పోసి అదేంటి అని మీరు ఎవడన్నాను వాళ్ళందరికీ ఇప్పటికే అది నడుస్తుంది ఫైన్.
వదిలేసేవాళ్ళు.
మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఆ రబ్బిష్ గబ్బిష్ ఎవరన్నా వేస్తారు రోడ్డు మీద ఫైన్ చేస్తున్నారు ఇప్పటికే. అలాగ కొన్ని మార్పులు. తర్వాత గ్రీనరీ, మొక్కలు నాటడం, పార్కులు పెంచడం. హైదరాబాద్ చుట్టుపక్కల ఈ మొక్కలు గిక్కలు ఆయన రోజు కోటి మొక్కలు నాటేయమని కూడా అంట.
అన్నీ హాయనే
ఇప్పుడు ఆయన రామాంజనేయులు గారు ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు కదా, ఆయన ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్గా ఉన్నప్పుడు ఒక టాస్క్ ఇచ్చాడట, మీరు మీ టాస్క్ ఏంటంటే ఒక కోటి మొక్కలు నాటాలి రోజు కానీ కూడా అంట. అది సాధ్యమా అసాధ్యమా అనవసరం, ఒక లక్ష్యాన్ని నిర్దేశించి దాని వైపు నడిపించేవాడు. అలాగే వాళ్ళ ఆర్థిక విధానాల్లో అభివృద్ధి, టూరిజం మీద వాళ్ళు చూపించిన ఇంట్రెస్ట్, ఈ క్రమశిక్షణ, ఈ పరిపాలనలో ఈయన దాన్ని ఆదర్శంగా తీసుకున్నాడు.
వాటర్ హార్వెస్టింగ్ పిట్లు అన్నీ ఆయన టైంలో వచ్చినాయండి.
జీరో కరప్షన్, మీకు అర్థమైందా? మీకు జీరో కరప్షను, ఏంటి అవినీతికి ఆస్కారం లేకుండా మీకు ప్రభుత్వ అనుమతులు అవన్నీ కూడా సులభతరం చేశాడు. అందుకని మీకు పెట్టుబడులు వచ్చినాయి. ఇప్పుడు ఎవరన్నా ఐబిఎం ఉంది, ఐఎస్బి ఉంది, వాళ్ళందరూ కర్ణాటక వెళ్ళిపోదాం ఉన్న వాళ్ళని వాళ్ళు అక్కడికి వెళ్ళారు. వాళ్ళు ఆ కాళ్ళ మీద కాలేసి నేను నెత్తి మీద కావాలంటే కూర్చున్నారు అంటారు. వాళ్ళు. సరే టీ తాగుతానికి వచ్చారు, టీ తాగుతాను రమ్మనండి ఈయన, టీ తాగుతాను కాదు ఇక్కడే పెడతాం మేము అన్నారు వాళ్ళు. అంటే ఆ రిసీవింగు వాళ్ళు అప్పుడు ఎగతాళి చేసేవారు.
అవును,
కమ్యూనిస్టులు కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రపంచ బ్యాంక్ ఏజెంట్ అని సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు కరెంటు బిల్లు అయిపోతే కొన్ని ఇప్పుడు ఆపరేషన్ చేసినట్టు కుట్లు వేస్తాము నొప్పి వస్తుంది కదా మనకి, కుట్లు వేయద్దంటే కుళ్ళిపోతుంది, ఆపరేషన్ చేయొద్దు కుట్లు వేయొద్దంటే ఏమవుద్ది, కాలు కుళ్ళిపోద్ది. కానీ అది చేసినట్టు బాధ వస్తుంది, ఇప్పుడు మనం తిడతాం, మీ చెయ్యి ఇరిగిపోయింది అనుకోండి, కాలు ఇరిగిపోయింది అనుకోండి, ఆ పుత్తూరు వెళ్ళో లేకపోతే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళో కొట్టలేస్తున్నప్పుడు నొప్పి సుక్కలు కనపడతాయి మనకి. నీ అమ్మ నీ ఎక్కని తిట్టేస్తారు అందరూ. పుత్తూరు వెళ్ళండి ఆ రాజుగారి దగ్గర కొట్లు వేయించుకున్నప్పుడు పచ్చిబూతులు తిడతా ఉంటారు వాళ్ళు. ఏంటి ఆ నొప్పి తట్టుకోలేరు వాళ్ళు.
అయినా ఆయన పని చేసుకెళ్ళిపోతారు.
మీకు అంటే ఆ సిస్టమ్ అంటే ఇప్పుడు సెడిటివ్ ఇచ్చి డాక్టర్లు చేస్తున్నారు అనుకుంటే అది కాదు, వాళ్ళు కూడా ఏదో పోస్తారు, కానీ దాని నాటు పద్ధతిలో సెట్ చేస్తారు పర్ఫెక్ట్. ఏ చెయ్యి తిరిగిన సర్జన్ కూడా వాళ్ళు కూడా కాందలు చేస్తారు. అలాంటి వాడు కొంచెం నొప్పి ఉంటుంది. అలాగే ఈయన చేశాడు. తర్వాత సైబరాబాద్ నిర్మాణం ఆయనే దగ్గరుండి సిమెంట్ కలిపేయడని మనం చెప్పము, ఎవరో చెప్పకూడదు కూడా. కానీ దానికి ఆద్యుడు ఆయనే. ఆయన విజన్ ఏంటంటే, ఇవాళ ఒక రహేజ్ IT park ఉంది, మైండ్ స్పేస్ అయ్యి ఉన్న చూసారా, దానికి భూములు ఇస్తే ఎవరిచ్చా కంప్యూటర్లు కూడి పెడతాయని ఉచ్చినిచ్చేయడం అన్నారు. ఇవాళ అక్కడ చూడండి వెళ్ళి ఎంతమంది లక్షలాది మంది పనిచేస్తున్నారు.
ఇసుకేస్తే రాలంత జనం వాళ్ళు అక్కడ.
ఇప్పుడు నేను ఈయన ఆద్యుడు. తర్వాత రాజశేఖరుడు వచ్చి అందులోంచి ఏదో దుబ్బేద్దామని చూసాడు, కానీ మామూలుగా అంతా ఆద్యుడు ఈయనే. తర్వాత ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారైనా రోసయ్య గారన్నా, రోసయ్య గారు కూడా వాళ్ళ అల్లుడు గారు కట్ట ఇచ్చేసుకున్నాడు. కూకట్పల్లి రైతు బజార్ దగ్గర ఒక ఈ సేవా కేంద్రం, ఎలక్ట్రికల్ ఇది సబ్ స్టేషన్ ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ వెనక్కి జరిపేసి అది వాళ్ళ అల్లుడు గారికి మంజీరా టవర్స్ ఉన్నాయి చూసారా, దాని గురించి ఎవడ మాట్లాడ్డా, అర్థమైందా మీకు? అదే ఎవడన్నా వీళ్ళు ఏమైనా ఇచ్చారనుకో, అదిగో లబో దీపో మురళీమోహన్ ఈయనే ఇచ్చాడు అంటారు. ఆయన కొనుక్కున్నాడు డబ్బులు ఎట్టి, ఏ అమ్మేవాడికి తెలదా రేపు పొద్దున ఇక్కడికి వస్తున్నాయని ఏదో చెప్తారు అలా ఊరికే. ఏంటండి ఇలాగ జరుపుకుంటా వచ్చినప్పుడు ఆ సింగపూరు ముద్ర ఉండిపోయింది ఆయనలో. సింగపూరే కాదు, ఏ దేశం వెళ్ళినా అక్కడ వాళ్ళ అభివృద్ధి కారణం ఏంటి, వాళ్ళు అక్కడ కొత్తగా ఏమైనా కనిపిస్తే అక్కడ దీన్ని ఎలా అమలు చేస్తున్నారు అదే అడుగుతాడు ఆయన. డ్రైనేజ్ సిస్టమ్ చూశాడు ఒకసారి, ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఎలా యూరోప్ వెళ్ళినప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ చూశాడు, ఇది ఎలాగా మీకు మెయింటైన్ చేస్తున్నారు, దీన్ని ఏం చేయాలి, ఇలాగా. ఇప్పుడు ఒక ఆలోచన నేర్చుకోవాలన్న తపన ఉండాలి, నేర్చుకున్న దాన్ని అమలు చేయాలి, ప్రజలకు అందించాలనేటువంటి కోరిక ఉండాలి, ఓ లక్ష్యం ఉండాలి, సంకల్పం ఉండాలి. ఇవన్నీ ఈయనలో ఉన్నాయి. ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు గారిని పొగడక్కర్లేదు, మిగతా వాళ్ళు తిట్టక్కర్లేదు, వాళ్ళకి ఆ జ్ఞానం లేదు, ఈయనకి జ్ఞానం ఉంది ఉందని చెప్పుకుంటాం. ఈయనలో లోపాలు లేవంటే డెఫినెట్గా ఉన్నాయి, పార్టీ పరంగా పార్టీ వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటారు. మనం ఏంటంటే ఈ సింగపూరే ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, ఈయన ఇవన్నీ పెడుతుంటే ఈయన మీద ఏం నెపమయ్యాలో తెలదు రాజశేఖర రెడ్డి. సింగపూర్లో హోటల్ ఉంది, లేకపోతే సింగపూర్లో పట్టుకెళ్ళి డబ్బులు పెడేస్తున్నారు, ఇలాంటివన్నీ మాట్లాడతారు. ఎందుకంటే అవన్నీ వాళ్ళు చేస్తారు, తర్వాత కాలంలో అవన్నీ వాళ్ళే చేశారు.
తండ్రి హయాం నుంచి ఇప్పుడు దాకా అదే సాగింది.
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, వైసీపీకి చెందిన వాళ్ళు కానీ, రాజశేఖర రెడ్డి గ్యాంగ్ కానీ, జగన్ గ్యాంగ్ కానీ ఎవరన్నా ఎదటోళ్ళు ఏదన్నా అన్నారంటే ఖచ్చితంగా అలా చేస్తేనే ఎదటోళ్ళు అంటారు.
అవును,
చంద్రబాబు నాయుడు గారిని ఇన్సైడర్ ట్రేడింగ్ చేశారన్నారు, వాళ్ళు చేశారు మొన్న. అంటే మధ్యలో ఈయన డబ్బులు దొబ్బేశారు, వాళ్ళు అంత స్కామ్ చేసేసారు చూసాం కదా ప్రతి దాంట్లోనూ.
వాళ్ళు ఈయనేటి ఈయన తపనేటి ఎంతసేపు ప్రజలకు ఎదురు చేసేసి ఆయన పేరు తెచ్చుకుందామని ఉంది. ఆ ఇది ఉంది, కీర్తికాంక్ష ఉంది, మన ముద్ర ఉండాలి. ఇప్పుడు ఆయనకి అదొక ఆనందం, అలౌకిక ఆనందంలోకి వెళ్ళిపోతాడు. సైబరాబాద్ హైదరాబాద్ గురించి మాట్లాడుతుంటే ఆయన తాదాత్మ్యం చెందేస్తాడు, అలాగ ఇంకో ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు.
ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు.
అది మన మంచి, అది మంచి అయినప్పుడు మనం దాన్ని భరించడం తప్పే ఉంది. చాలామంది ఆత్మను హైదరాబాద్ గురించి మాట్లాడకుండా అంటారు. ఆయన మాట్లాడడం, నువ్వు మాట్లాడవు, ఎవరు మాట్లాడతారు మరి?
కానీ ఆ రోజుల్లో ఆయన ఇన్వాల్వ్ అయ్యి చేసిన తీరు కూడా అలాగ ఉండేదండి.
ఇప్పుడు ఆయన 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 పరిగెట్టేవాడు, మిగతా వాళ్ళు పరిగెట్టించేవాడు, ఆయన చేసేవాడు మిగతా వాళ్ళు చేయమనేవాడు. ఆయన చేయకుండా ఇల్లు చేయకుండా ఇప్పుడు చాలామంది ఏమంటారు, ఒక ముఖ్యమంత్రి లీడర్ అంటే ఆయన చేయకుండా కూర్చుని మిగతా వాళ్ళు చేయమనాలంటాడు. ఈ రోజులు ఎవరికైనా చేయకుండా కూర్చుని పడుకుని చేయమంటే చేస్తారా? ఏదో సినిమాలో అల్లరి నరేష్తో ఎవరిదో సినిమా ఉంటుంది, అందులో ఆహుతి ప్రసాద్ గారు ఒరే ఆవలించరా చిటికలేరా అంటాడు, ఆవలింతని. అలా చేస్తారా ఎవడన్నా అంత బద్దకిచ్చి కూర్చుంటేనే?
అంటే వీళ్ళందరూ అదే బాబతుగా అట్టాగా ఉండాలనుకుంటారండి.
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అధికారం అంటే వాళ్ళకి వైభోగం అనుభవించాలి, పెత్తనం చేయాలని అనుకుంటారు. ఈయనేమో పని చేయాలనుకుంటాడు. వాళ్ళు పెత్తనం చేయాలనుకుంటారు, ఈయన పని చేయాలనుకుంటాడు, పని చేయించాలనుకుంటాడు. ఇది నచ్చదు చాలామందికి. ఏ ఎదగోళ ఎట్రా బాబు మనకు అనుకుంటారు. హాయిగా తిరగనివ్వకుండా పవర్ ఎంజాయ్ చేయనివ్వకుండా ఏంటి పనులు చెప్పేస్తాడు నేను అనుకుంటారు. దానివల్ల ఏంటంటే ఇవాళ కాకపోతే రేపన్నా ప్రజల్లో గుర్తుపెట్టుకుంటారు. ఎవడో ఒకటి గుర్తుపెట్టుకుని ఇంకో పలానా ఆయన ఈ రోడ్డు వేయించాడు, పలానా ఆయన ఈ గోడ కట్టించాడు అని చెప్పుకుంటారు. మరి చంద్రబాబు గారి గురించి చెప్పుకున్నారంటే కారణం ఏంటి? హైటెక్ సిటీ తర్వాత అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చారు. 20 ఏళ్ళు అయింది ఆయన అధికారం కోల్పోయి. ఇవాళకి హైదరాబాద్లో ఎవరు వచ్చినాక చంద్రబాబు గారు అని ఎందుకంటారు?
ఆయన వేసిన పునాది అంత స్ట్రాంగ్ అయింది.
పునాది మీద కూడా కట్టడాలు కట్టాడు ఆయన. ఓన్లీ పునాది వేసాడు, మొక్కేసి వెళ్ళిపోయాడు అని కాదండి. 75 నుంచి 2004 9 ఏళ్ల పాటు దీన్ని ఆ గ్రోత్లో ఉన్న ఆయనది సింహభాగం, మిగతా వాళ్ళంతా ఆ చిగుళ్ళు
మీరు మెట్రో తీసుకున్నా, ఎయిర్పోర్ట్ తీసుకున్నా
నక్షి, మిగతా వాళ్ళు నక్షి చెక్కారండి. ఆ ముద్ద ఆయన తయారు చేశాడు. మిగతా వాళ్ళు నక్షీలు చెక్కారు, ఆవిడ చెడగొట్టకుండా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి Andhra Pradesh చెడగొట్టాడు. అలా కాకుండా వీళ్ళందరూ దాన్ని నడిపించారు. ఇప్పుడు అమరావతికి అవకాశం రావాలి, సింగపూర్ తోటి కన్సార్టియం తోటి వాళ్ళతో పెట్టుకుంటే, వాళ్ళ భాగస్వామ్యం ఉంటే డెఫినెట్గా వాళ్ళు చక్కగా చేస్తారని నేను అనుకున్నాడు. దురదృష్టవశాత్తు ఆయన ఓడిపోయాడు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎప్పుడే వేస్తుంటే వాళ్ళే పోయారు మాకు వద్దురా బాబు అని. ఏంటండి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు వస్తే బ్రహ్మాండంగా ఉంటుందండి. మీరు నేను చూడకపోవచ్చు, తర్వాత తరాలు డెఫినెట్గా చూస్తాయి. ఎందుకంటే అమరావతి అనేటువంటిది ఒక చారిత్రక నగరం అండి. అది క్షేత్రమయం ఉంది, చారిత్రక ఆనవాళ్ళు ఉన్నాయి. కాబట్టి అది ఒక విధి ఏంటంటే, ఇప్పుడు మళ్ళీ అమరావతి అని రాజధానికి ఎందుకు పెట్టాల్సి వచ్చింది? వేల సంవత్సరాల క్రితం రాజధానిగా భారత ఉపఖండాన్ని పరిపాలించింది ఆ ప్రాంతం. మళ్ళీ వచ్చిందంటే అదొక విధి, డెస్టినీ అండి అది.
కాబట్టి డెఫినెట్గా అదొక విలసిల్లుతుంది అనుకుంటున్నాను నేను. బ్రహ్మాండంగా జరుగుద్ది. అమరావతి నగరం కొంచెం లేట్ అవ్వచ్చు, ఇప్పుడు పనులు అవుతున్నాయంట. ఏంటండి పైకి కనిపించకపోవచ్చు, పైకి వచ్చిన తర్వాత కొద్దిగా అయిన తర్వాత ఆడవాడు కనపడద్ది. ఏమైనా సింగపూరు చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ అని చెప్పేసి ఎవరు ఎగతాళి చేయకలేదు. నువ్వు నవ్విన నాపుచైనా పండుతుంది, నువ్వు పళ్ళికలు ఎత్తి నీ పళ్ళు కనపడతాయి, నీ పళ్ళు తొర్రులు కనపడతాయి తప్ప నీ పళ్ళికలు ఎత్తే పళ్ళకి కట్టిన గార కనపడుద్ది అంతే. పళ్ళికలు ఎత్తే దానివల్ల ప్రయోజనం ఉండదండి. ఎందుకంటే చెడు కూడా చెప్పుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు నువ్వు విమర్శించు, నీకు కనపడిన చెడు ఏమైనా ఉంటే డెఫినెట్గా విమర్శించు, తప్పులేదు. నేను నచ్చలేదు విమర్శించు, అంతేగాని ఒక వ్యవస్థని, ఒక రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలకి సంబంధించి ఇలా కించపరిచేలా మాటలు మాట్లాడి అటువంటి వ్యక్తుల్ని మనం గౌరవంగా చెప్పుకోవాలి, వాళ్ళ గౌరవాన్ని కాపాడాలి. ఈ రాష్ట్రం కోసం తప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచిందండి. ఇప్పుడు ఆయన తెలుగుదేశం వాళ్ళకి కూటమిలో వాళ్ళకే ఇస్తున్నారా సంక్షేమ పథకాలు? అందరికీ ఇస్తున్నారు కదా. అంటే ఆయన అందరి వాడి కింద ఆయన ఉన్నాడు, మీరు ఎందుకు కొందరు వాడి కింద చూస్తారు ఆయన్ని? కాబట్టి అది మానుకోవాలి.
40 సంవత్సరాల సుదీర్ఘ చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ప్రస్థానాన్ని, అభివృద్ధి తీరుని, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి దోపిడీ విధానాన్ని అద్భుతంగా విశ్లేషించిన అడుసుమిల్లి శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.